హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వచ్చేసరికి Edupayala Jathara గురించి ఈ వీడియో వ్లాగ్ని తీశానన్నమాట. ఓకేనా? సో మా బుడ్డది చూడండి కార్లో ఇలా డ్రైవింగ్ చేస్తుంది. సో మోస్ట్లీ మనం హైదరాబాద్ నుండి ఏడుపాయలకు వెళ్ళాలంటే 90 కిలోమీటర్స్ అన్నమాట. మినిమం 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది. బై కార్ అంటే 2 అవర్స్, బైక్ అని అంటే మీకు ఇంకో 2.5 అవర్స్ అలా పడుతుంది. సో మేము ఆల్రెడీ రీచ్ అయిపోయాము. చాలా కాలు కాలుతుండే, 2 కిలోమీటర్స్ అవతలనే మనం కార్ని పార్క్ చేసి రావాల్సి వస్తుంది. నేను ఇదండి ఎంట్రన్స్. రష్ అయితే చాలా ఉండే Edupayala Jathara. ఇది శివరాత్రి జాతర, 3 డేస్ ఉంటుంది. చాలా ఘనంగా చేస్తారు అమ్మవారి పూజని. సో ఇలా అండి మన ఎంట్రన్స్ ఇలా ఇవ్వాల్సి వస్తుంది. రష్ అయితే బాగుండే. నేను ఆల్రెడీ చేసి పెట్టాను కానీ పోస్టింగ్ మీకు కొంచెం లేట్ చేస్తున్నాను. అండ్ శివరాత్రి రోజు ఇక్కడ జాగారం జరిగింది. చాలా బాగా చేశారు. నైట్ అంతా శివుణ్ణి బాగా ఇది చేశారు. ఇది సంతాన గుండం అంటారు. పిల్లలు లేని వాళ్ళు దీంట్లో వచ్చేసి 3 సార్లు మునిగి తేలితే అమ్మవారిని మొక్కుకొని తీరితే సంతానం అనేది పిల్లలు అనేది పుడతారన్నమాట ఇక్కడ. అండ్ చూడండి, ఎవరికైనా మానసికంగా ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి మెంటల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఉన్నా అమ్మవారిని నమ్ముకొని ఈ గుండంలో 3 సార్లు మునిగి తేలితే డెఫినెట్గా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని పోతుందని ఇక్కడ మన నమ్మకం ఉంది. సో చూడండి ఎంత రష్ ఉందో, ఎంత రష్లో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఎంత లేట్ అయినా సరే అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇది గుడి, గర్భగుడి లోపల అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారిని ఆరతి చేయడానికి చేస్తారు.
దేవీ నమోస్తు దేవీ నమోస్తు దుర్గా నమోస్తు దుర్గా నమోస్తు దేవీ నమోస్తు దేవీ నమోస్తు కాలాదేభ్య షోడమాం పాహి మంగళం హోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః Vana దుర్గా భవాని మాతా.
చూడండి ఆరతి చేస్తున్నారు. జే. సో ఇదండి మన దర్శనం కంప్లీట్ అయింది. ఆరతి కూడా తీసేసుకున్నాము. సో బయటకు వచ్చాక ఇదనమాట అమ్మవారి డెకరేషన్ చాలా బాగుంది. నేను జాతరకు వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం. మామూలుగా గుడికి వెళ్తూనే ఉంటాను కానీ ఇలా జాతర చూడడం మాత్రం ఫస్ట్ టైం. 2 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాము కదా, కాలైతే పండిపోయింది. కానీ ఇక్కడ డెకరేషన్ చూడంగానే ప్రతి మనశ్శాంతి అనిపించింది. అమ్మవారి ఫేస్ చూడంగానే అబ్బా ఎంత ప్రశాంతంగా అనిపించింది. ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని వెళ్ళిపోయింది దేవుడా అని అనుకున్నాను. సో అంతలోనే అమ్మవారి ఊరేగింపు కూడా స్టార్ట్ అయిపోయింది బయట. సో నేను ఎక్కువసేపు అయితే పెట్టలేను, ఒక 2-3 సెకండ్స్ క్లిప్ అయితే తీసాను అనమాట. చూడండి. సో ఇదండి. ఒకవేళ మీకు కూడా అమ్మవారిది హిస్టరీ తెలుసుకోవాలని ఉంది, వినాలి అని ఉంటే యాక్చువల్ ఇక్కడ 2 ఉన్నదన్నమాట. 2 హిస్టరీ ఉంది. ఒకటి మామూలుగా ఏంటంటే మన మహాభారతం నుండి పాండవుల గురించి ఉన్న ఒక హిస్టరీ ఉంది. లోకల్లో కూడా ఒక అమ్మవారి గురించి ఇలా చెప్తా ఉంటారు అనమాట, అమ్మవారు ఎలా వెలిసారు అనేది. సో మీకు కూడా ఒకవేళ తెలుసుకోవాలంటే నాకు ఒకసారి పింగ్ చేయండి, కమెంట్ చేయండి, డెఫినెట్గా దాని గురించి వీడియో తీస్తాను. ఓకే. సో ఇదండి. ఇక్కడ వచ్చేసరికి మన వాళ్ళందరూ పోతరాజు అనేసి వీళ్ళందరూ అనేసి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసరికి చాలా ఘనంగా తీశారన్నమాట అమ్మవారి ఇదంతా ఊరేగింపు.
ఇంతకు ముందు రోజు వచ్చేసరికి ఏంటంటే ఎడ్ల బండిది ఉండే అన్నమాట. మొత్తం ఎడ్ల బండితో డెకరేషన్ చేసి దానికి రేసింగ్ చేస్తారు, అది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కూడా ఉంది జాతర అయితే జరుగుతూనే ఉంది. డెఫినెట్గా మీరు ఒకరు వెళ్ళాలి ఇంట్రెస్ట్ ఉందంటే వెళ్ళి రండి. పూజలు 3 డేస్ అయితే ఉండే కానీ అయిపోయింది. కానీ అలా ఎగ్జిబిషన్ అనేసి అవనేసి చాలా బాగుంది, డెకరేషన్ చాలా బాగా చేశారు మన రేవంత్ రెడ్డి గారు సీఎం ద్వారా బాగా అయ్యింది ఈసారి. సో డెఫినెట్గా మీరు వెళ్ళండి, ఓకేనా. సో ఇదండి మన చిన్న క్లిప్. సో ఒకవేళ మీకు నా వీడియో నచ్చినట్టు డెఫినెట్గా సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. Thank you so.